గత సంవత్సర కాలంలో ఆంధ్రప్రదేశ్లోని పోలీసులు చట్టవిరుద్ధంగా ఉల్లంఘనలకు పాల్పడుకుంటూ చాలా దారుణమైనటువంటి ప్రవర్తన కలిగి ఉన్నారు, చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నారు అని నేను మీరు చెప్పడం కాదు, హైకోర్టే కొన్ని పదుల సార్లు, వంద సార్లకు పైగా ఆక్షేపించి ఉంటుంది. మీ ప్రవర్తన బాగలేదని చెప్పి హౌస్ ఆఫీసర్లను పిలిపించారు, పోలీసులను పిలిపించారు, మీ మీద చర్యలు తీసుకోవడానికి మీరు రెడీగా ఉండండి అన్నారు, ఏం తమాషాగా ఉందా అన్నారు. వాళ్ళు ఏ కేసులు పెడితే ఆ కేసులు పెట్టి తీసుకెళ్తుంటే మీరేమి బ్రెయిన్లు వాడడం లేదా అని మెజిస్ట్రేట్లను అన్నారు. చాలా దారుణంగా వీళ్ళ ప్రవర్తన, హైకోర్టు ఎన్నిసార్లు చెప్పినా కూడా వీళ్ళ ప్రవర్తన మారట్లే. హైకోర్టుకే తప్పుడు అఫిడవిట్లు సమర్పిస్తూ ఉన్నారు, తప్పుడు అఫిడవిట్లు హైకోర్టుకే వేస్తూ ఉన్నారు. దాని మీద హైకోర్టు ఇప్పటికే సీరియస్ అయింది. కొన్ని సీరియస్ చర్యలకైతే హైకోర్టు కూడా నెక్స్ట్ నిర్ణయం తీసుకోబోతుంది అని అనిపిస్తుంది వేసవి కాలం సెలవుల తర్వాత. అండ్ ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు వాళ్ళ నాయకుల విషయంలో పోలీసుల ప్రవర్తన మరీ శృతిమించిపోయింది. మాజీ మంత్రి విడదల రజనీ గారి విషయంలో నాడి రోడ్డు మీద ఒక సిఐ ప్రవర్తన చూసిన తర్వాత అధికార వర్గాలు కూడా ముక్కున వేలేసుకున్నాయి. ఈ క్రమంలో ఫస్ట్ నుంచి కూడా ఉల్లంఘనలకు పాల్పడి చాలా విశృంఖలత్వాన్ని ప్రదర్శిస్తున్నటువంటి పోలీసుల మీద ఒక పగడ్బందీ చర్యలు తీసుకునే దిశగా, అంటే ఒక పగడ్బందీగా వాళ్ళను ఏమంటారు లూప్ లైన్లోకి తీసుకొచ్చి ఒక పగడ్బందీగా వాళ్ళ మీద ప్రైవేట్ కేసులా లేకుంటే మరొకటా మరొకటా ఏదో ఒక పగడ్బందీ ప్లాన్ అయితే వైసీపీ ఎగ్జిక్యూట్ చేయబోతుంది అనిపిస్తుంది. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, అందరినీ గుర్తుపెట్టుకోండి, ఏ ఒక్కరిని వదిలిపెట్టం, రిటైర్ అయిపోయిన తర్వాత కూడా సప్త సముద్రాల అవతల దాక్కున్నా తీసుకొని వచ్చి చట్టం ముందు నిలబెడతాము అని చెప్పారు. సరే, అధికారంలోకి వచ్చిన తర్వాత అది ఓకే. ఇప్పుడు ఇప్పుడే వీళ్ళు నెక్స్ట్ మరికొన్ని రోజుల్లోనే కొందరి పోలీసుల మీద, వీలైతే మరికొందరి మెజిస్ట్రేట్ల మీద కూడా లీగల్గా కొన్ని నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నట్లు అర్థమవుతోంది. దానికంటే ముందు వీళ్ళ ప్రవర్తన ఎలా ఉంది, ఏ విధంగా ప్రవర్తిస్తున్నారనే దాని మీద జనంలోకి కూడా ఫస్ట్ ఒక చర్చ తీసుకెళ్ళి తర్వాత వీళ్ళ మీద ప్రైవేట్ కేసులు వేస్తారా, న్యాయస్థానాల్లో వీళ్ళ మీద చర్యలు కోరుతూ పిటిషన్లు వేయబోతున్నారా, మొత్తం మీద ఒక బ్లూ ప్రింట్ అయితే వైసీపీ రెడీ చేస్తుంది. సో that system ముందే ఈ సిస్టాన్ని నిలబెడదాం, ఈ పోలీస్ వ్యవస్థను సిస్టమ్ ముందే నిలబెడదాం అని చెప్పి కొన్ని సాక్ష్యాలు అన్నీ కూడా ఏ విధంగా ఉల్లంఘించారు, హైకోర్టు ఎన్నిసార్లు ఆక్షేపించింది, వీళ్ళ ప్రవర్తన ఎట్లా ఉంది, కొన్ని హైకోర్టు తీర్పులు జడ్జిమెంట్లు అన్నీ రెడీ చేసి పెట్టుకొని వీళ్ళ మీద లీగల్గా ఏదో అయితే చేయబోతుంది వైసీపీ, ఆ సంకేతాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే డీజీపీకి కంప్లైంట్ చేయాలని చెప్పి చాలాసార్లు వైసీపీ వాళ్ళు అడిగిన అపాయింట్మెంట్ ఆయన ఇవ్వలేదు. ఇప్పుడు తాజాగా మళ్ళీ కూడా డీజీపీని అపాయింట్మెంట్ అఫీషియల్గానే లెటర్ హెడ్ మీద పెట్టి అడుగుతూ ఉన్నారు. ఎప్పుడైనా అడుగుతారు ఆ విధంగానే, ఆయన డీజీపీ స్పందించడం లేదు. ప్రతిదీ కూడా వీళ్ళు వీళ్ళు రికార్డ్ రెడీ చేసి పెట్టుకుంటూ ఉన్నారు. మరి వీళ్ళు ఒక ఒక కరెక్ట్ ఒక ప్లాన్ అయితే ఎగ్జిక్యూట్ చేయబోతున్నారు. ఆ ప్లాన్ ఏంటి అన్నది చూడాలి. సో ఫస్ట్లో నుంచి చేసుకుంటూ వస్తే చాలా టైం పడుతుంది అండ్ ఎవరు ఎట్లా స్పందిస్తారో తెలియదు అనుకున్నారేమో. నెక్స్ట్ ఇక మరో కొద్ది రోజుల తర్వాత ఆ ప్రాసెస్ని కనుక ఇనిషియేట్ చేస్తే నెక్స్ట్ ఎన్నికల వరకు ఆ ప్రాసెస్ వస్తూ వస్తూ ఉంటుంది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళను మరింతగా చట్టం ముందు బలంగా నిలబెట్టవచ్చు అని చెప్పి వైసీపీ ప్లాన్ చేస్తూ ఉన్నట్లుంది. ఇప్పటికే అంటే దాదాపు పదహైదు రోజుల కిందటే నూట నలభై తొమ్మిది మంది పోలీసులు మెజిస్ట్రేట్ల మీద హైకోర్టు రిజిస్ట్రార్ జనరల్కి ఇప్పటికే కంప్లైంట్ చేసి ఉన్నారు, వాళ్ళు ఏ విధంగా ఉల్లంఘనలకు పాల్పడ్డారు అని. సో ఒకటైతే ఫ్యాక్ట్, ఇటు పోలీస్ వ్యవస్థలోనూ మరికొందరు మెజిస్ట్రేట్ల విషయంలో కూడా వైసీపీ ఏదో ప్లాన్ అమలు చేయబోతూ ఉంది. ఏం అమలు చేయబోతున్నారు, ఏ విధంగా వీళ్ళందరినీ జనాల ముందు నిలబెట్టబోతూ ఉన్నారు, ఇంట్రెస్టింగ్, చూద్దాం.